Audio Jungle.
Welcome to J P News. Nellore జిల్లా రాపూరు మండలం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు రాపూరు మండల కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాపూరులో నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్ ఎన్టీఆర్ అనే నినాదాలతో కూటమి నాయకులు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. రాపూరు మండల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు దందోలు వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైన నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కూటమి నాయకులంతా కలిసి నివాళులర్పించామని, ఎన్టీఆర్ ప్రభుత్వంలో పేదలకు ఎన్నో పథకాలు తీసుకొచ్చారని, మన రాపూరు మండలంలో కూడా ఆయన ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, బత్తిన శ్రీహరిరెడ్డి, సయ్యద్, ఈగ రాజారెడ్డి, మూరంరెడ్డి మధురెడ్డి, ఆరిఫ్ బాయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోనే మన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రాపూరు మండలంలోనే తెలుగుదేశం నాయకులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ఎన్టీఆర్ పటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అట్లాగే రాపూరు మండలంలోని ప్రజలందరికీ కూడా ఇక్కడికి విచ్చేసి ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చారు. వీళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయటం తెలుగుదేశం పార్టీ నాయకులు చేయటం జరిగింది. ఈ కార్యక్రమం కూడా విజయవంతం చేయాలని చెప్పని కోరుకుంటున్నాను. అట్లాగే మన ఎన్టీ రామారావు గారు ఎనభై రెండులో పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లో ప్రపంచంలోనే భారతదేశంలో కానీ ఎక్కడా కూడా తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి విజయం సాధించిన సందర్భాలు ఈ ఈనాటి వరకు లేదు. అటువంటి మహానుభావుడి వర్ధంతిని ఈరోజు ఇరవై తొమ్మిదవ వర్ధంతిని జరుపుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి ఎలాంటి పథకాలు పేదలకు కానీ పంచిపెట్టిన దాఖలాలు లేదు. అతను వచ్చిన తర్వాత కిలో రెండు రూపాయల బియ్యం అయితే ఏమి, మండల వ్యవస్థనైతే ఏమి, అట్లాగే మధ్యాహ్నం భోజనం పథకం కానీ ఇలాంటి పథకాలు ఎన్నో మనకు కూడా కండలేరు డ్యామ్ అయితే ఏమి, ఇట్లాంటి కూడు గూడ నీడ అనే ఒక పథకాలను పెట్టి ఎన్నో పథకాలు జనాల్లోకి వెళ్ళి అవన్నీ ఈ రోజుకి కూడా పక్క రాష్ట్రాలు అయితే మన రాష్ట్రంలో ఉన్నోళ్ళు మన ముఖ్యమంత్రి గారు కూడా ఆదర్శంగా తీసుకొని అలాంటి పథకాలని నిర్ణయించి ప్రజలు పేద ప్రజలకు ఇదైనా పేదల పెన్నిదిగా ఎన్నో మహానుభావుడు ఎన్టీ రామారావు వర్ధంతి జరుపుకోవటం చాలా సంతోషదాయకంగా ఉంది.
నా ఫోటోలు సక్రంగా వచ్చాను.
ఆయన అవసరంలే, వెంకటేశ్వర మానే వస్తుంది.
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
రమ్మను సరే రండి.
పేదవాడి ఆకలి తీసే తీర్చే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మనం ఇంత ముందున్న ప్రభుత్వాలు చూసాము, ప్రతి ఒక్కరు కడుపు కొట్టి పేదవాడి కడుపు దగ్గర నోటి కడుపు కూడు తీసిన ప్రభుత్వాలు చూసాం మనము. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో అమ్మాయి.